Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం పని చేస్తానో చూసేద్దామా. ఆల్మోస్ట్ పిల్లలు ఎనిమిదిన్నర ఎనిమిది నలభై ఆ టైం కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చేసి అప్పటికే పని అంతా అయిపోతుంది మ్యాక్సిమము. ఇంకా ఓన్లీ బట్టలు ఉతకడం ఒక్కటే ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత బట్టలు ఉతికేసాను. ఇంతకుముందు వాషింగ్ మిషన్ ఉండేదండి, అది పాడైపోయింది. పాడైపోవడం కాదులే, ఇంకా అది పాడైపోయే ఉంటుంది. మొత్తం చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేసి మొత్తం టోటల్గా పాడైపోయింది. తీసుకుంటే కొత్తది తీసుకోవాలంట, ఇంకా అది పనిచేయదంట. ఇంకా తప్పదు, చేతులతోనే బట్టలు ఉతుక్కోవాలి కొన్ని రోజులు.
ఇంకా తర్వాత.
తర్వాత నేను కూడా షాప్లోకి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను కూడా స్నానం చేసి టిఫిన్ చేసుకుంటున్నాను అనమాట. అందరూ తిన్నారండి దోశలు. ఈ రోజుకి సెకండ్ డే అనమాట. నిన్న కూడా దోశలే తిన్నాము, ఈరోజు కూడా దోశలే. అందుకని చట్నీ అయిపోయింది. ఇంకా నాకు ఒక్కదానికే చట్నీ లేదు కదా అని చెప్పేసి ఎల్లిపాయ కారం వేసుకొని చేసుకుంటున్నాను దోశలు. ఇదిగోండి ఎల్లిపాయ కారం మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ చేత చేపించుకొని తీసుకొని వచ్చాను అనమాట. చట్నీ ఉన్నా ఒక్కొక్కసారి ఇంకా ఇంట్లో ఎల్లిపాయ కారం ఉంటే మ్యాక్సిమం ఎల్లిపాయ కారం దోశలు వేసుకొనే తింటాను అనమాట నేను. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి నేను మ్యాక్సిమము ఏదన్నా వంట చేసేయడం అయిపోయిన అమ్మటే కింద సిలిండర్ దగ్గర కూడా గ్యాస్ బంద్ చేస్తాను అనమాట. నాకు ఇలా చేయడం వల్ల ఒక సిలిండరే దాదాపు టూ మంత్స్ వరకు వస్తుంది. టూ మంత్స్ కాదులే, వన్ మంత్ ట్వంటీ డేస్ అలా వస్తుంది. నేను ఇంకేమైనా వంట చేయడం అయిపోయినమ్మంటే సిలిండర్ దగ్గర అయితే బంద్ చేస్తాను. ఇంకా తర్వాత నేను తినేసి షాప్లోకి వచ్చేసాను. ఇవి కూడా కస్టమర్స్వే అనమాట. ఇది వచ్చేసి డ్రెస్సు, ఇది ఆల్టర్నేట్ చేయమని ఇచ్చారు. ఇంకా ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజు స్టిచ్ చేసి చూపిస్తాను. అవును, బ్లౌజు నేను నేర్చుకోలేదని చెప్పాను కదా, నేను ఎలా కట్ చేస్తాను ఎలా కుడతాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదే అనమాట. మనం నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ కుట్టే మాట అయితే లైనింగ్ ఫస్ట్ వాటర్లో తడిపి అది ఆరిపోయిన తర్వాత కుట్టాలి. నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇట్లనే నార్మల్గానే కుట్టేయచ్చు అనమాట. వాటర్లో తడపాల్సిన అవసరం లేదు. ఇది వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజు. నేను బ్లౌజు కటింగ్కి అసలు టేపే యూజ్ చేయను అనమాట. అంటే నాకు టేప్ ఎలా యూజ్ చేయాలో కూడా తెలీదు. మ్యాక్సిమం వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్తోనే అన్నీ గీసుకొని కట్ చేసుకుంటాను. అదేమో కింద బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడేమో హ్యాండ్స్కి డ్రా చేశాను. నేను ఏదైనా మ్యాక్సిమం ఒకటికి రెండు మూడు సార్లు బాగా చూసి దాన్ని పర్ఫెక్ట్గా గీసి బాగా ఆలోచించి అయితే కట్ చేస్తాను. ఎందుకంటే ఒకసారి కట్ చేస్తే ఇంకా అది వేస్ట్ అయిపోయిద్ది, తిరిగి రాదు కాబట్టి. ఇదిగో ఆది బ్లౌజ్తోనే మొత్తం ఇలా పెట్టేసి కొంచెం లోపలికి మడవడానికి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు పెట్టి డ్రా చేస్తాను అనమాట.
ఇదిగో ఇదేమో లోపల ఖర్చు కోసం అని చెప్పి ఎక్స్ట్రా పెట్టాను. ఇది కూడా మరీ అంత ఎక్స్ట్రా పెట్టుకోకూడదండి. ఎక్స్ట్రా పెట్టుకుంటే కింద షేప్ బెల్ట్ రాదు. ఆ షేప్ బెల్ట్ అనేది మనకి ఆ పక్కనే రావాలి కాబట్టి కొంచెం తగ్గించే పెట్టుకోవాలి. అంటే బ్లౌజ్ ఉన్నదానికన్నా ఎక్స్ట్రా పెట్టుకోవాలి, కానీ నేను పెట్టినంత అయితే పెట్టకూడదు. హ్యాండ్ కట్ చేయడానికేమో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి నాలుగు మడతల్లాగా కట్ చేయాలి. నిజానికి నేను ఈ బ్లౌజ్ కుట్టడం పెద్ద సాహసమే అనుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది double X L size blouse. Beginners ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ కుట్టాలంటే కుట్టలేరు అనమాట. ఎందుకంటే పెద్ద సైజ్ కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కొంచెం అది ఎక్స్ట్రా కట్ చేసినా మనకి క్లాత్ అనేది సరిపోదు. ఇదేమో హ్యాండ్స్కి నార్మల్ బ్లౌజ్కి కొంచెం లోపలికి ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టి కట్ చేశాను. ఇంకా ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ ఎందుకు తీసుకున్నానంటే నేను ఇంకా నాకు రాదు అని నేను చెప్పదలుచుకోలేదన్నమాట. కొంచెం ఎక్కువ టైం అయినా తీసుకొని కుట్టేద్దాం అనుకున్నాను. అందుకే ఇంత పెద్ద సైజ్ అయినా బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఏదైనా కుడుతుంటే అలవాటు అయిద్ది కదా, దేనికి భయపడకూడదు అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇదే అండి హ్యాండ్స్కి లోపలికి ఫోల్డ్ చేయాలని ఇక్కడ చూపిస్తున్నాను. మరి ఇంత ఫోల్డ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం ఇందులో తగ్గించుకున్నా సరిపోయిద్ది. కానీ మనం కొంచెం ఏదైనా కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుంటే ఏమైందంటే మనకి బెనిఫిట్ ఉంటుంది అనమాట. పాడైపోకుండా ఏదన్నా కొంచెం అది తక్కువైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. అలా అని మరీ ఎక్స్ట్రా కట్ చేసుకున్నా కానీ క్లాత్ సరిపోదు. ఇంకా నేను ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్స్, ఇంకొక సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను కదా. ఇదేమో ఫ్రంట్ పార్ట్ కోసమని డ్రా చేశాను. ఇది డ్రా చేయడము కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ బ్రెయిన్ యూజ్ చేయాలన్నమాట. నేను ఇప్పుడు నార్మల్ వ్లాగ్ లాగా చేస్తున్నాను కాబట్టి ఈ కట్ చేసేవి ఇవంతా చూపించదలుచుకోలేదు. అది మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఎట్లా గీసుకుంటాను, ఎట్లా కట్ చేస్తాను అని వీడియో అయితే పెడతాను. ఇంకా నేను కట్ చేసినట్లు కట్ చేస్తే కొంచెం అలా మిషన్ కుట్టడం తెలిసిన వాళ్ళైనా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు అనమాట. నేను ఇలా కట్ చేసుకొని కుడితే నాకు అన్నీ పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ లాగానే వచ్చేసిద్ది బ్లౌజ్ మొత్తము. ఇంక ఇది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది, కానీ మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి, వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా నేను బ్లౌజ్ కుట్టు అయితే చూపిస్తాను. బ్లౌజ్ అయితే కుట్టేశానండి. ఇదిగో ఇదే నేను కుట్టిన బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేను మీకు కొలతేసి కూడా చూపిస్తాను ఆది బ్లౌజ్ తోటి. నేను కొంచెం హ్యాండ్ చేతి పని చేశాను, ఇంకా కొంచెం చేయలేదన్నమాట. ఇగో ఫ్రంట్ పార్ట్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడ కుట్లు అవన్నీ సరిగ్గా కనిపించట్లేదు కదా, నేను దీనికి షాప్లో ఇట్లనే వీడియో తీయలేనని చెప్పేసి ఇంటికి వచ్చేసి స్టాండ్ పెట్టి మరీ వీడియో తీశాను. ఇదిగో బ్యాక్ పార్ట్ అండి, దీనికేమో నేను చేతి పని చేశాను.
కుట్టి అంటే కుట్టిన తర్వాత కూడా చేతి పని చేయాల్సి ఉంటుంది కదా. హ్యాండ్కి ఏమో ఒక హ్యాండ్కి వచ్చేసి చేతి పని చేశాను, ఇంకో హ్యాండ్కి చేతి పని చేయలేదన్నమాట, చేయాలి. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇగో ఇవి కూడా ఈక్వల్గా వచ్చాయి మనకి. ఇదంతా అంత ఇదేం కాదు కానీ బ్యాక్ మెడ ఉంటుంది కదా, ఆ మెడ అనేది పర్ఫెక్ట్గా రావాలి ఆది బ్లౌజ్కి ఇది. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు నేను ఉక్స్ పట్టి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, కొలతేసి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది బ్లౌజు. ఇంకా ఒకసారి బ్యా బ్యాక్ ప్యాడ్ కూడా చూసేయండి, రౌండ్గా కూడా వచ్చింది మెడ. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కు ఉన్నట్లే పెట్టాను మెడ, కావాలంటే వేరేలాగా కూడా పెట్టుకోవచ్చు కానీ సేమ్ అలానే పెట్టాను. అన్నీ పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చేసే పని అయితే ఇదన్నమాట. వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంట్లో కొంచెం ఉన్న పని చూసుకొని నేను షాప్లోకి వెళ్ళిపోయి ఉంటే బేరం చేయడం, లేదంటే ఇంకా ఇట్లా మిషన్ కుట్టడం అయితే చేస్తుంటాను. అలాగే ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటున్నారా లేదా అని అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు కొలిచి కూడా చూపిస్తాను. అదిగో దానికి కూడా మెడ అనేది అలాగే ఇచ్చారనమాట. చూడండి, ఇంక ఇక్కడ కొలుస్తున్నాను. అదిగో చూసారా, మెడ మొత్తం మనకి పర్ఫెక్ట్గా వచ్చింది, ఒక్క ఇంచు కూడా ఎక్కువ తక్కువ ఏమీ రాలేదు. ఇంకా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా సేమ్ వచ్చిందనమాట. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం అలా ఎక్స్ట్రా తక్కువ వచ్చినా ఏం కాదు, కానీ ఇది కూడా మనకి పర్ఫెక్ట్గానే వచ్చింది. ఫైనల్గా నేను కుట్టిన బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్కి ఏమాత్రం తీసిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయి. హ్యాండ్స్ అయినా నెక్ అయినా ఉక్స్ పట్టి కాజా పట్టి అయినా అన్నీ పర్ఫెక్ట్గా అయితే వచ్చేసినాయి అనమాట.
ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like and subscribe. Subscribe చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. దీంతో నేను మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే నాకు వస్తుంది. Okay, bye friends, thanks for watching. Bye bye.